మీడియా మిత్రులకి నా కృతజ్ఞతలు. ఈరోజు ప్రెస్ మీటు రాప్తాడు మండల హెడ్ క్వార్టర్లో పెట్టడం జరుగుతుంది. నాకి రాప్తాడు పార్లమెంటు అధికార ప్రతినిధిగా పరిటాల సునీతమ్మక్క గారు, పరిటాల శ్రీరామన్న గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారికి, ధర్మవరపు మురళి అన్న గారికి నా కృతజ్ఞతలు. ఈరోజు వైసీపీ నాయకులు కొంతమంది మాట్లాడుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు 5 ఏండ్లో ఏం చేసినావని రాష్ట్ర ప్రజలకి చెప్పాలని చెప్పి నేను చెప్తున్నాను. ఈరోజు పవిత్రమైన దేవాలయాల మీద నువ్వు నెయ్యి కల్తీ చేయడం జరిగింది. మనస్సాక్షిగా నువ్వు ఆ రోజు పవిత్రమైన తిరుమల లడ్డు మీద కొన్ని కల్తీ నెయ్యలతో నువ్వు ప్రజలకి ఇవ్వడం జరిగింది. ఈరోజు దేవాలయాల మీద రాజకీయాలు చేయడం జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుండి రాష్ట్రం లో బడ్జెట్లో ఉన్నా కానీ ఆ రోజు ఏ మాట సూపర్ 6 అని చెప్పినాడో ఈరోజు లో బడ్జెట్లో ఉన్నా కానీ ప్రజలకి అందజేయడం జరుగుతుంది. ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, రాష్ట్రానికి కొన్ని కంపెనీలు, సంక్షేమము, అభివృద్ధి ఇదంతా మీరు చూసి ఓర్వలేక దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. ఆ రోజు పింఛని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ఫస్ట్ నెలలోనే 7,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 4,000 ఇస్తానని పింఛని 4,000 ఇవ్వడం జరిగింది. 15,000 ఇస్తానని పింఛని 15,000 ఇవ్వడం జరిగింది. 6,000 ఇస్తానని పింఛని 6,000 ఇవ్వడం జరిగింది.
రైతు భరోసాలు ఇవ్వడం జరిగింది. గ్యాస్ కనెక్షన్ డబ్బులు ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీ కంటికి కనపడడం లేదా? ఈరోజు అభివృద్ధి చేస్తంటే ఫేకు మీడియాల ద్వారా దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. లోకేష్ బాబు గారు ఆ రోజు పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో కొన్ని చెప్పడం జరిగింది. అవి చెప్పినా కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు లోకేష్ బాబు గారు కానీ మన రాష్ట్రం బాగుండాలని చెప్పి కొన్ని ఉద్యోగాలు కానీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీకు కనపడలేదా? మీరు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుండి రాష్ట్రం అభివృద్ధి కాలేదు. రాష్ట్రం అభివృద్ధి కాదయా, రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. అది మీ కళ్ళకి గంతలు కట్టినట్లు కనపడుతుంది. ఇది కానీ రాష్ట్ర ప్రజలందరూ నమ్మల్లా. ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు. ఇది ఏదో గ్యాలికి వచ్చిన పార్టీ కాదు, ప్రజల పార్టీ టీడీపీ పార్టీ. ఆ రోజు కానీ జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు ప్రజలు నీకు ఇచ్చినారంటే నువ్వు అది లోపల ఆత్మలో నువ్వు సరిచూసుకోవాలా. ఈరోజేమో మాట్లాడుతున్నారు, మళ్ళా 5 ఏండ్లో మేము వస్తామంటున్నావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, 5 ఏండ్లో కూటమి పరిపాలన ఇట్లే ఉంటుంది, నరేంద్ర మోడీ గారు ఇట్లే ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు ఇట్లే ఉంటారు, పవన్ కళ్యాణ్ అన్నగారు ఇట్లే ఉంటారు. మళ్ళా 2029లో కూటమి సునామీ జరిగిపోతుందని చెప్పి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అదే ఈ రాప్తాడు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి వైపు పరిటాల సునీతమ్మక్క గారు అడుగులు వేస్తున్నారు. ఇక్కడ అన్నా క్యాంటీన్ కట్టినారు. మీరు వచ్చి చూడండి, అన్నా క్యాంటీన్ ఎట్లుంది, ఏం కథ అనేది ఈరోజు తెలుస్తుంది. పేద ప్రజలకి డబ్బులు లేనప్పుడు అన్నం పెట్టిన దేవుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు మన లోకేష్ అన్నగారు కానీ మంచి నిర్ణయాలతో విద్యాశాఖ మంత్రిగా చిన్న బియ్యం ఇచ్చి ఈరోజు పిల్లలకి అన్నం పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ మీరు ఆలోచన చేయరా? జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాను, దుష్ప్రచారం మానుకోవాలా. మాజీ ఎమ్మెల్యేలకు కానీ దుష్ప్రచారం మానుకోవాలా.
ఇవన్నీ రాబోయే రోజుల్లో మీరు భుజాలు ఎగరేస్తున్నారు. 2029లో మళ్ళా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు సునామీ తిరుగుతుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. ఊరికే లేనిపోని మాటలు గవర్నమెంట్ మీద మీరు మాట్లాడొద్దండి. ఒక తూరి ఆలోచన చేయండి. మేము 5 ఏండ్లు ఏం చేసినామనేది ప్రజలకి తెలుసు. ప్రజలది తిరస్కరించి మీకు 11 సీట్లు ఇవ్వడం జరిగింది. అదే యువ నాయకుడైన పరిటాల శ్రీరామ్ బాబు గారు ధర్మారంలో పోరాటం చేస్తున్నాడు. ఇక్కడ పరిటాల సునీతమ్మ కొన్ని అభివృద్ధి కార్యక్రమంలో పోరాటం చేస్తుంది. మళ్ళా ఆనాడు మాజీ ఎమ్మెల్యే అయిన ప్రకాష్ రెడ్డి గారు ఎక్కడ ఏం చేసినాడో ఈ నియోజకవర్గంలో వచ్చి ఆయన చెప్పమనండి. బహిరంగంగా ఈరోజు మేము వచ్చి పలానా చాట మేము ఇది చేసినామని చెప్పి అభివృద్ధి బాట మేము చూపిస్తాము. మళ్ళా పింఛన్ కార్యక్రమము రేపు ఆదివారం 1వ తేదీ పడితే మన నారా చంద్రబాబు నాయుడు గారు శనివారమే మీరు పేద ప్రజలకి ఇంటింటికి వెళ్ళి పింఛన్ కార్యక్రమం మొదలు పెట్టాలని, మంచి కార్యక్రమం పింఛన్ కార్యక్రమం. ఈరోజు అటువంటి పథకాల్ని మీరు చంద్రబాబు నాయుడు చేయలేదని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది మానుకోవల్ల. వైఎస్ఆర్‌సీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాము, అయ్యా మీరు ఆలోచన చేయండి. రాష్ట్రం బాగుంది, రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది, అభివృద్ధి వైపు నడుస్తుంది, సంక్షేమ పథకాల వైపు నడుస్తుంది. ఇవన్నీ మీరు కళ్ళకి గంతలు కట్టినట్లు మాట్లాడుతున్నారు. అది 2029లో ప్రజలు నిరూపిస్తారు. మీ చేతల్లో నిరూపించే పని కాదు ఇది. ఒకటే మాట చెప్తున్నాము, 2029లో లోకేష్ బాబు నాయకత్వంలో రథసారథైన లోకేష్ బాబు గారు మంచి యువనాయకుడయ్యి ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచన చేసి ఎక్కడెక్కడో పోయి కంపెనీలు తీసుకొచ్చి ఫలానా చాట మనం కంపెనీలు పెట్టాలా, ఫలానా ఏరియాలో కంపెనీలు పెట్టాలా అనేది రాప్తాడు నియోజకవర్గంలో ఇక్కడ కియా కంపెనీ ఆ రోజు దుర్మార్గంగా మీరు తరిమి కొడితే మళ్ళీ ఈ రోజు రైమండ్ కంపెనీ తీసుకురావడం జరిగింది. ఇవన్నీ మీ కంటి కనపడలేదా? ఒక్క తూరి ఆలోచన చేసి మనస్సాక్షిగా మీరు దమ్మల మీద చేయి పెట్టుకొని ఆ రోజు మేము ఏం చేసామని ప్రజల ముందుకు చెప్పండి. ఆ రోజు నువ్వు చేసిండేది ఏమీ లేదు. 5,000, 10,000 జనాలు అకౌంట్లో వేస్తే అది కాదు పథకాలు. ఫస్ట్ అభివృద్ధి చూడి, ఇక్కడ సంక్షేమం చూడి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది చూడి. ఇంత లో బడ్జెట్లో ఉన్న తల్లికి వందనం ఆనాడు ఎంతమందికి మేము చెప్పినామో అంతమందికి ఈరోజు తల్లుల ఖాతాల్లోకి వేయడం జరుగుతుంది. ఈరోజు మీరు ఇవన్నీ చూసి ఓర్వలేక గవర్నమెంట్ మీద దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. ఇవన్నీ రాబోయే రోజుల్లో తిప్పికొట్టేదానికి మేము అధికార ప్రతినిధులుగా ప్రతి ఒక్క స్టేట్లోనూ మా అధికార ప్రతినిధులు మీకు తిప్పికొట్టే తట్ల మా లోకేష్ బాబు గారు మమ్మల్ని తయారు చేసి బాణమిట్టమని చెప్పినాడు. ఈరోజు ఆ సభాముఖంగా మీడియా ముందరకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మన రాప్తాడు నియోజకవర్గంలో ఎంతో మూల ఉన్న రాప్తాడు నియోజకవర్గం ఈరోజు డెవలప్మెంట్ అవుతుందంటే అది ఒక పరిటాల సునీతమ్మక్క గారు, యువనాయకుడు మన శ్రీరామన్న గారు, యువనాయకుడు లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇంకా పార్టీకి బలోపేతంగా మేము పనిచేసి 2029 దానికి ఎజెండాగా పెట్టుకొని ఎలక్షన్కి ముందుగానే మేము ఎటువంటి ఆలోచనతో పోతామో, దుష్ప్రచారం మానుకోకపోతే రాబోయే రోజుల్లో కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకి బుద్ధి చెప్పే టైం దగ్గరలోనే ఉందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తాను.